నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. C M Jaganmohan Reddy గారి మీద చాలా కేసులు ఉన్న విషయం మనకు తెలిసిందే. బెయిల్ మీద ఉన్నారు ఆయన బయట. అయితే అందులో ఒక కేసు మీద ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. దాని గురించి పూర్తి వివరాలంతా కూడా ఇవాళ మనం కామన్ మ్యాన్ కిరణ్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఏంటంటే సీఎం అయ్యారని చెప్పేసి అధికారం వాళ్ళ చేతిలో ఉందని చెప్పేసి చట్టానికి బంధువులు అయిపోతారా, చట్టానికి చుట్టాలు అయిపోతారా? ఎందుకు పట్టించుకోవట్లేదు ఆయన కేసు ఇప్పటి వరకు? అంటే వాయిదా మీద వాయిదా పడుతున్నాయి, కేసు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు?
గత పదేళ్లుగా బెయిల్ మీద బతుకుతా రాష్ట్రాన్ని సర్వనాశనం అవుతున్న కేంద్రం పట్టించుకోవట్లేదు అంటే కేంద్రం సపోర్టుతోని ఇన్ని సంవత్సరాలు మేనేజ్ చేశారు డబ్బిచ్చి. ఇక ముందు ముందు ఈ ఆటలు సాగవు. ఈ రోజుతో రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోతుందా అని ప్రజలైతే దేవుణ్ణి మొక్కుతున్నమాట వాస్తవం.
మరి ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది అని అని అంటున్నారు, మరి దాని గురించి ఏం చెప్తారు?
సుప్రీంకోర్టులో విచారణ ఇన్ని సంవత్సరాలుగా ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ఇన్ని కేసులు, ముప్పై ఎనిమిది కేసులు కానీ, పదకొండు ఈడీ కేసులు, ఏడు సిబిఐ కేసులు, కోడికత్తి కేసు, బాబాయి కేసు, బైజూస్ కేసు, రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత రీసెంట్గా డ్రగ్ కేసు ఒకటి, ఇరవై ఐదు వేల కేజీలది, రెండు లక్షల ఎకరాల్లో గంజాయి పంట వేయటం కానీ, ఇవన్నీ ఎర్రచందనం కానీ, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అయితే ఈసారి అయితే మాత్రం జీవితాంతం తాను కానీ, తన భార్య కానీ, అవినాష్ రెడ్డి కానీ, వీళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీ మొత్తం జైలుకి పోవటమే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇక భూస్థాపితం అయిపోతుంది కొన్ని రోజుల్లో మాత్రమే. ఇది మాత్రం నేను చెప్పగలను.
మీకేమనిపిస్తుంది ఈరోజు విచారణ ఏదైతే జరుగుతుందో?
మాకు ఫేవర్గా వస్తుంది, ఎందుకంటే పదేళ్ళుగా పెండింగ్లో ఉంది కాబట్టి ఇక ముందు ముందు అలా ఉండదు అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాము. ఏది పొత్తులో భాగంగా ఉన్న తర్వాత ఇక ముందు ముందు జగన్కి అన్ని గడ్డు రోజులే.
ఇంతకేం కేసు మీద ఈరోజు విచారణ జరగబోతుంది సుప్రీంకోర్టులో?
ఒక కేసు కాదు కదండి, ఇప్పుడు ఒక కేసు అయితే ఒకటి రెండు కేసులు అయితే పలానా కేసు అని చెప్పొచ్చు. అసలు మేము ఎప్పుడు ఏ కేసులో జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తాడో, ఇక కేసుల నెంబర్ నేనేమో లాయర్ని అయితే పలానా కేసు అని చెప్పొచ్చు. మనోడి మీద ఉంది ముప్పై ఎనిమిది కేసులు కాబట్టి ఇంకా మనము ఏమి దాని గురించి ఏ కేసు అనేది మాట్లాడకుండా ఏ కేసు అయినా కానీ, ఏ కేసులో లోపలికి వెళ్ళినా కానీ ఇక ముందు ముందు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చే సూచనలు ఏవి కనపట్టలేదు.
రీసెంట్గా జరుగుతున్నటువంటి ఈయన బస్సు యాత్ర కానీ, లేదంటే ఆయన పెడుతున్నటువంటి ఏ కార్యక్రమాలు అవుతున్నాయో సిద్ధ సభలు అయితే కానీ, వీటి మీద కొద్దిగా ఆదరణ తగ్గింది అని అంటున్నారు.
సిద్ధం సభల
కానీ అంటే జనరల్గా ఏం టాక్ వస్తుందని అంటే, ఇప్పటి వరకు ఆయన చేస్తున్న స్కామ్ల మీద ఓకే, ఏవైతే ఈ ఇసుక స్కామ్ కానీ లేదంటే గంజాయి స్కామ్ కానీ ఇదంతా పక్కన పెడితే సంక్షేమ పథకాలు మాత్రం ప్రాపర్గా చేశారు. ఇప్పటి వరకు వాటి మీద ఎటువంటి కంప్లైంట్ లేదు ప్రజల దగ్గర నుంచి. బయట కార్యకర్తలు వేరే అపోనెంట్ వాళ్ళే సృష్టిస్తున్నారు తప్ప ప్రజల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక కంప్లైంట్ లేదు అని అంటున్నారు.
ప్రజలందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, పుట్టే ప్రతి బిడ్డ మీద కూడా లక్ష రూపాయలకి తక్కువ కాకుండా అప్పు చేసి పెట్టాడు. రేపు పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పు చేసి పెట్టాడు అన్నయ్య. బర్త్ సర్టిఫికెట్ నుంచి డెత్ సర్టిఫికెట్ దాకా, ఆఖరికి మా పాసు పుస్తకాల మీద కూడా ఈయన ఫోటో వేసుకుంటా అక్రమంగా సంపాదిస్తుంటే క్వశ్చన్ లేరా? ఆంధ్రప్రదేశ్ అప్పు పదమూడు లక్షల కోట్లు ఎట్లా తీరుస్తారు? ఏమీ లేవు, ఒక ఉద్యోగం లేదు. వాలంటరీ జాబులు అన్నారు. ఇప్పుడు కోర్టు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు కూడా తీసేసింది. ఇంకేంటి చెప్పండి? ఒక్క ఉద్యోగం ఇచ్చావు నువ్వు? వాళ్ళు ఉద్యోగస్తులా నీకు వ్యాపారానికి నువ్వు ఉపయోగించుకోవడానికి పెట్టుకున్నావా? రాష్ట్రం నాశనం అవటానికి, నీ వ్యాపారం డెవలప్ అవ్వటానికి మాత్రమే వాలంటీర్ని పెట్టుకున్నావు అని మాత్రం నేనైతే చెప్పగలను.
మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ పేద అభ్యర్థులు మేమే సపోర్ట్ చేస్తున్నాము, మీరు కూడా దీనికి మీరు మాకు మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి అని అంటున్నారు.
ఏ రకంగా సపోర్ట్ చేశారు పేదలకి?
పేద అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనం మొన్న మాట్లాడుకున్నాం కదా.
ఏం చేశారు అభ్యర్థులకి? పేద అభ్యర్థులకి మీరు ఏం చేశారు? అమ్మ ఒడి ఇచ్చారా? లేకపోతే నవరత్నాలు ఇచ్చారా? అసలు నవరత్నాలు అంటున్నాడు. నవరత్నాలు అంటే ఏంది? నవ అంటే తొమ్మిదే. నీకు ఉన్న తొమ్మిదేళ్ల గురించి మాట్లాడుకోవాలా? ఉన్నాయిగా ఏపీలో కానీ కర్ణాటకలో కానీ ఏ స్టేట్ పోయినా కూడా, ఇప్పుడు తెలంగాణ పోయినా కానీ, కర్ణాటక పోయినా కానీ, తమిళనాడు వెళ్ళినా కానీ, ప్రతి ఒక్క చోట కూడా, ఆఖరికి లండన్లో ఒక ఐలాండ్ కొనటం జరిగింది. నువ్వు కొనంది ఒక చంద్రమండలం మీదేగా. ఇన్ని అక్రమంగా సంపాదించి పేద ప్రజలకి మేమేదో చేసాం, ఏం చేసాం? మనుషుల్ని లక్షాధికారం చేస్తావా? కోటీశ్వరుల్ని లక్షాధికారం చేసావు. నిన్ను నమ్మి రాజధాని ప్రాంతంలో వాళ్ళు నీ కోటీశ్వరం పాపానికి నువ్వు ఏం చేసావు తెలియదా? ఈ ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ప్రతిరోజు రోడ్డు మీద ఉండటమేగా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోతాడా? ఒక ఆమె అయితే గన్నెత్తారా అండి అంది. అంత కోపంతో అంటే ఆ మాట అంటతో చెప్పండి అది.
ఓకే అండి.
Thank you.